アパフェラーの場合。 వనితల్ మార్కెట్ లో సరే ఓ సీనియరి ఐ కి కి లాగనది నేనది అదే కదా సెకండ్ ఓటింగ్ అమ్మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో భాగంగా ఈ రోజు పదమూడో వార్డులో పర్యటించినాం స్థానిక నాయకులు చాలామంది పాల్గొన్నారు ఎక్స్ కౌన్సిలర్ పెద్దలు నారాయణ స్వామి అన్న నన్నే అన్న ఘర్షపాటి లక్ష్మీదేవి సొంత వార్డులాగా ఈ వార్డు ఆమె ఇంకా అక్కడ సంబంధించినటువంటి నన్నే కుమారులు పార్టీ కార్యకర్తలు నాయకులు చాలా పెద్ద సంఖ్యలో మా మున్సిపల్ వైస్ చైర్మన్ భీమనిపల్లి లక్ష్మీదేవి గారు అందరూ పాల్గొన్నారు ఎక్కడ చూసినా పదమూడో వార్డులో కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో సంక్షేమ పథకాలతో ప్రతి కుటుంబానికి సహాయపడగలిగినాం ఒక ఇరవై ఐదు నుంచి నలభై లక్షల రూపాయల వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేయగలిగినాం జగన్మోహన్ రెడ్డి గారి పట్ల వారి పాలన పట్ల సంపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగిన వార్డుగానే నాకు కనిపిస్తూ ఉంది అయితే తిరిగిన ఈ పదమూడు వార్డులలో ఈ ఒక్క వార్డులో మాత్రం కొన్ని చోట్ల కంప్లైంట్ అయితే వినగలిగినాం అది మా నిజాయితీ అది మా నిజాయితీ ఇది కూడా మళ్ళీ స్థానిక కౌన్సిలర్ చెడ్డోడు మంచివాడు అని చెప్పడం కోసం నేను చెప్పడం లే అది అది నథింగ్ పక్కన పెట్టండి సమస్యలు నా దృష్టికి వచ్చాయని చెప్తాను సమస్యలు కూడా వాళ్ళ నాకు వచ్చినది కూడా ఏంటంటే వార్డులో కేవలం డ్రైనేజ్ వ్యవస్థ మాత్రమే కాలువలకు సంబంధించి పెద్ద కాలువ పోతా ఉంది అది బ్లాక్ అయిపోయి ఉంది కాబట్టి దాని మీద మాత్రం ప్రజలు కొంత అభ్యంతరాన్ని వ్యక్తపరిచి దాని గురించి ఆలోచన చేయండి కొన్ని చోట్ల చిన్న చిన్న కాలు నీళ్లు పోలేదు అటువంటి సమస్యలు అయితే ప్రస్తావన చేసినారు ఇక నీళ్ళు అయితే మటుకు పుష్కలంగా వస్తున్నాయి చాలా బాగా మంచి పని చేసినారని చెప్పి అభినందిస్తున్నారు రోడ్లు అడిగిన చోటల్లా రోడ్డు వేసినాం అది కూడా అభినందిస్తున్నారు మొత్తం మీద ఈ వార్డులో ప్రధానమైన సమస్య కొన్ని చోట్ల కాలువ ఇది మా దృష్టికి తీసుకొచ్చినారు తప్పకుండా ఈరోజు మున్సిపల్ వైస్ చైర్మన్ కాజాగూడ ఉన్నాడు ఇక్కడే కాజాగారికి కూడా ఆదేశం ఇచ్చి ఉన్నాం మున్సిపల్ కమిషనర్తో మాట్లాడి ఎక్కడైతే కాలువల సమస్య ఉందో పెద్ద కాలువ వెసిలిటీ ఏమైతే ఉందో దాని మీద వాళ్ళు చర్యలు తీసుకునే కార్యక్రమం చేసి ప్రజల యొక్క మన్ననలు పొందేదానికి ప్రయత్నం చేస్తాం ఈ వార్డులో పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైనటువంటి వాతావరణమే స్పష్టతగా కనిపిస్తూ ఉంది ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో సంక్షేమ పథకాలు ఇరవై ఐదు నుంచి నలభై లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు ఈ వార్డులో చేసినాం మనస్ఫూర్తిగా పదమూడు వార్డు సంబంధించిన ప్రజానికానందరినీ కూడా మీ బిడ్డ రాజమల్లు హృదయపూర్వకంగా నమస్కరించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా రాబోయే ఎన్నికల్లో నలభై ఐదు రోజుల్లో ఎన్నికలు రాబోతూ ఉన్నాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తూ ఉన్నా మళ్ళీ మూడోసారి ఫ్యాన్ గుర్తుపైన మీరు ఓటేసి నన్ను జగన్మోహన్ రెడ్డి గారిని మా పార్టీ జెండాను గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా వార్డు అభివృద్ధికి సహా ఉపయోగపడినాం ప్రొద్దు నియోజకవర్గానికి మేము పూర్తిగా ఉపయోగపడినాం త్రాగునీటి సమస్యను నూట యాభై కోట్ల రూపాయలతో పరిష్కరించి మీకు నీళ్ళు ఇవ్వగలిగినాం మీ పక్కనే అంటే మీరు చేయి జాబితే అన్నంత స్థలంలోనే యాభై మూడు కోట్ల రూపాయలతో మార్కెట్ నిర్మిస్తాం ఈ వార్డులోకే వస్తుంది మార్కెట్ యాభై మూడు కోట్లతో మీకు అతి సమీపంలో ఉండే శివాలయం సెంటర్లోనే జాతీయ జెండాను ఆవిష్కరించినాం మీకు సమీపమైన మైదుకూర్ రోడ్లోనే స్మార్ట్ స్ట్రీట్ చేయగలిగినాం బస్ స్టాండ్ కట్టగలుగుతూ ఉన్నాం మీకు దగ్గరలోనే అంతే ఒక పది కొందడుగుల దూరంలోనే టవర్ క్లాక్ ఎనిమిది కోట్ల రూపాయలతో కట్టగలుగుతూ ఉన్నాం దాదాపు ఐదు కోట్ల రూపాయలతో మీకోసం పార్కును అందంగా సుందరీకరణ చేయగలిగినాం నూట అరవై కోట్ల రూపాయలతో పైప్ లైన్ మారుస్తూ ఉన్నాం నూట అరవై కోట్ల రూపాయలతో కాలువలు ఆధునీకరణ చేస్తూ ఉన్నాం అరవై ఐదు కోట్లతో వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తూ ఉన్నాం ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో గవర్నమెంట్ హాస్పిటల్కి నిధులు తెచ్చినాం నూట ఇరవై కోట్ల రూపాయలతో నలభై ఒక్క వార్డుల్లో కావలసిన చోటల్లో రోడ్డు కాలువలు వేయగలిగినాం నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను స్థాపించగలిగినాం ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ళ పట్టాలు ఇచ్చినాం ఇల్లు పట్టాలు మళ్ళీ మీ పేరుతో రిజిస్టర్ కూడా చేయించినాం లక్ష ఎనభై రూపాయలు మీకు డబ్బులు ఇచ్చి ఇల్లు కట్టిస్తూ ఉన్నాం ఇల్లు కట్టించే విషయంలో కాస్త ఆలస్యమైన మాట వాస్తవము ఇరవై నాలుగు వేల ఇల్లు మేము కట్టియాలి కాబట్టి ఆలస్యమైతుంది ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులకు ఒక మాట కూడా మేము మళ్ళా చెప్పాల్సిన బాధ్యత ఉంది ఒక్క జానుడు స్థలం వాళ్ళు ఒక్క జానుడు చంద్రబాబు నాయుడు హయాం మొట్టమొదటి నుంచి ఇప్పటి వరకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాదు మొట్టమొదటి నుంచి ప్రొద్దుటూ నియోజకవర్గంలో ఒక్క జానుడి స్థలం ఇలా ఒక్క జానుడి స్థలం ఇవ్వకుండా ఒక్క మనిషికి కూడా ఇండ్లు కట్టియకుండా ఈ పొద్దు మేము అడ్డరోడ్డుతో ఒకటి సెంటు ఇచ్చి ఇరవై నాలుగు వేల మందికి ఇచ్చి వాళ్ళ స్థలంలో నిలబెట్టి ఫోటో తీపిచ్చి రిజిస్టర్ చేసి డాక్యుమెంట్ వాళ్ళ చేతిలో పెట్టి లక్ష ఎనభై వేల రూపాయలు డబ్బులు రిలీజ్ చేసి ఇల్లు కట్టించే బాధ్యత మేము తీసుకొని కట్టిస్తూ ఉంటే మీకు రెండు సెంటు చెప్పినాడు ఎమ్మెల్యే అర్ధ సెంటు తక్కువ ఉంది కదా తూ నా కొడకాను అన్నాడు తూ నా కొడకాను ఇల్లు కట్టలేదే అంటే జానుడు స్థలం ఇయ్యని మీరు ఒకటిన్నర సెంటు ఇచ్చేవాడిని లక్ష ఎనభై వేలు ఇచ్చిన వాడిని ఇరవై నాలుగు వేల ఇల్లు ఇచ్చిన వాడిని పట్టుకొని మాట్లాడే అర్హత ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉండేవాడు చేస్తాడా భోజనం చేసేవాడు ఎవడైనా మాట్లాడతాడా గడ్డి తినేవాడే మాట్లాడతాడు అంతకుముందు మీరు ఏమన్నా ఒక పదివేల మందికి మూడు సెంట స్థలం ఇచ్చి మూడు లెక్కలు మూడు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టించింటే వాళ్ళ ఇంటి ముందర ముగ్గేచ్చా అక్క సంసారం చేయిస్తాను ఉంటే కదా ఈరోజు నన్ను గాని నా వాళ్ళను కానీ మా జగన్ను కానీ మీరు మాట్లాడితే అర్థం ఉంది జానెడు బెత్తేడు వీలే కదరా స్వామి మీరు స్థలము బెత్తెడు బెత్తెడు స్థలం ఇలే ఈ నియోజకవర్గంలో ఒక మనిషికి మీరు ఒక ఇల్లు కట్టిలే ఇరవై నాలుగు వేల మందికి మేము ఒకటి ఒకటిన్నర సెంటు స్థలముతో లక్ష ఎనభై వేల రూపాయలతో వెయ్యి కోట్ల రూపాయల నిధులతో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఇస్తే మమ్మల్ని విమర్శిస్తారా మీరు అసలు సిగ్గనిపించలేదా మీకు విమర్శించేటప్పుడు గురువుని గింజ సామెత మీకు గుర్తు రాలేదా మనం ఏం చేసినాము అసలు మనం ఇది విమర్శించేటప్పుడు మనం ఏం చేసినాము మనం ఇచ్చినామా ఇయ్యలేదా ప్రతిసారి మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసే పని ఏంటంటే ఇదే పనికి మాలిన పనికి రాని విమర్శలతో ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు ప్రజలు చాలా విఘ్నులు ఒక్క నలభై ఐదు రోజులు ఆగండి సరైన నిర్ణయం సరైన పద్ధతిలో చేస్తారు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి